ఉన్నంత వరకు వాడి తప్పులను కాస్తానే ఉంటుంది, క్షమిస్తానే ఉంటుంది. అవకాశం ఉన్నంత వరకు పోనీలే పోనీలే అనుకుంటానే ఉంటుంది అమ్మ. ఒక్కోసారి కోపగించుకుంటుంది, చిన్న వయసులో ఉంటే కొట్టిద్ది, మళ్ళీ దగ్గరకు తీసు. మరీ కఠినంగా ఉన్న పక్క వాళ్ళకైనా అడుగుతూ ఉంటుంది, అమ్మాయి తిందా, వాడు తిన్నాడా అడుగుతారు, ఎంక్వైరీ. నీకెందుకు, వాడు తింటే నీకెందుకు, తినకపోతే నీకు మొహం తిప్పేసుకున్నావుగా, ఉండలేదమ్మా. ఏసై కూడా అంతే, మన ప్రభు అంతేనండి. నేను నేను నా సొంత మాటలు చెప్పట్లా, దేవుని వాక్యం ఉంది. స్త్రీ తన చంటి పిల్లను మరచునా, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరవును అన్న మాట అబద్ధమా? అది అబద్ధమా? మరి ఆయన యెషయా గ్రంథం నలభై ఆరు నాలుగులో ఏమన్నాడు? నలభై ఆరు నాలుగులో ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను నేనే నేనే చేసి ఉన్నాను.
తల వెంట్రుకలు నెరి
తల వెంట్రుకలు నెరయ వరకు, మళ్ళీ నీకు ముదిమి అంటే అర్థం కాదేమో, తల వెంట్రుకలు నెరయ వరకు అంటే ముసలితనం వచ్చిందాక. ముసలితనం వచ్చినా కూడా నిన్ను ఎత్తుకుని వాడిని నేనే అన్నాడు మీ నాన్న, మన నాన్న. తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. ఎందుకయ్యా? ఎందుకా? నేనే నిన్ను చేసి ఉన్నాను, నిన్ను చంకబెట్టుకున్న వాడను నేనే. నీకు తల్లిని తండ్రిని రెండు నేనే, నిన్నెత్తుకొనుచు రక్షించువాడను నేనే అంటాడు. ఎంత వాత్సల్యం కనపరుస్తాడో. అమ్మ దగ్గర కూడా దొరకదు ఆ ప్రేమ. అంత అద్భుతమైన ప్రేమ మనం పొందిన ధన్యులు మనం. దేవునికి మహిమ. ఇదంతా ఎందుకు వచ్చింది? భక్తులు దేవుని ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళ వైఫల్యాలు వాళ్ళు గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటారు, కానీ దేవుడి దగ్గరికి తీసుకుంటాడు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన. ఆ అనుభవాలు, ఆ భక్తి, ఆ పాట, ఆ మాట చచ్చిపోవండి, వాటికి మరణం లేదు, అవి ఎప్పటికీ సజీవమే. భక్తులు మృతి నొందినా వారి ఆత్మీయత చావలేదు, వారి ఆ భక్తి చావలేదు. దాన్ని అది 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 చిరస్మరణీయం, ఎప్పటికీ కూడా జ్ఞాపకంలో ఉంటుంది, సజీవం. ఏం తక్కువయ్యా నీకు, ఏం తక్కువయ్యా నా కోసం ఇంత చేసావయ్యా అని ఏడుస్తా. ఏమైందయ్యా నీకంటే? ఏముందయ్యా, ఏముంది, ఏం మంచి ఉంది?
విఫలుల విజ్ఞాపనకు చెవియొగ్గే దేవుడు విఫలులు తమ వైఫల్యాలను గుర్తెరిగి, కారణాలను గుర్తెరిగి మారు మనసు పొందనిష్టపడి చెడుగును అసహించుకునే హృదయాన్ని కలిగి ఉంటే యేసు మరలా నీ ఎడల తన కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడు, నిన్ను తిరిగి నిలబెట్టుటకు సమర్థుడు, నీ ప్రార్థనకు చెవియొగ్గి నీ మనవులు గైకొని తిరిగి నీకు ఉత్తరం ఇచ్చుటకు సమర్థుడు. ఎంత చనువుగా గుర్తు చేస్తాడు. అబ్షాలోం దగ్గరికి అహీతోపెలు చేరాడంటే, దేవా అహీతోప అహీతోపెలు ఆలోచన జడగొట్టవా అంటే ఆమేనన్నాడు ఆయన. ఆ తర్వాతే హూషై చేరతాడు. దావీదు ప్రార్థన దేవుడు విని అహీతోపెలు ఆలోచనలు జడగొట్టడానికి విరుగుడులాగా హూషైని పంపించాడు అక్కడికి. దేవుని ప్రణాళిక. హూషై వెళ్ళి అబ్బాయి కనపడతాడు. అబ్షాలోము కనపడితే నువ్వు నువ్వు వచ్చావేంటి అంటాడు. నేను నీ దగ్గర ఉండాలనుకుంటున్నానయ్యా, మీ నాన్నకు సలహాదారుగా ఉన్నాను, మన అహి అహీతోపెలు గారు లాగా, నీకు తెలుసు కదా, ఇప్పుడు నీ దగ్గర ఉండాలనుకుంటున్నానంటే నీ యజమానుడికి నువ్వు కనపరిచే న్యాయం ఇదేనా, నీ నమ్మకత్వం ఇదేనా అని అడుగుతాడు అబ్షాలోం. నువ్వు అంతకుముందు మా నాన్న దగ్గర ఉన్నావు కదా, నాన్న నాన్న మీద తిరుగుబాటు చేసి సింహాసనం లాక్కొని వీడు నీతి మాటలు మాట్లాడుతున్నాడు మళ్ళీ వచ్చినోడితో. వీడు ఏం కొడుకో చూడండి, విచిత్రమైన కొడుకు. నాన్న సింహాసనం లాక్కొని, నాన్న ఆస్తిని లాగేసుకుని, నాన్న రాజ్యాన్ని లాగేసుకుని నీ దగ్గర ఉంటాను బాబు, మీ నాన్న దగ్గర పనిచేశాను, నీ దగ్గర కూడా పనిచేశానంటే న్యాయం మాట్లాడుతున్నాడు. నీ యజమానునికి నీవు కనపరిచే నమ్మకత్వం ఇదేనా అని అడుగుతాడు. అప్పుడు అతను తెలివిగా సమాధానం చెబుతాడు. ఈ హూషై అనేవాడు ఏం చెబుతాడంటే, అయ్యా నేను ఇశ్రాయేలు ప్రజకు దాసుడను, దేవునికి దాసుడను, ఇశ్రాయేలు ప్రజకు నేను పరిచారకుణ్ణి. ఆ ప్రజ మీద దేవుడు ఎవరిని నిర్మి నియమిస్తే వాళ్ళకే దాసుణ్ణి అన్నాడు. మీకు అప్పుడప్పుడు వంకాయ స్టోరీ చెబుతా, గుర్తుందా? రాజుగారు ఒకసారి వంకాయ కూర తిని, మంత్రివర్య అసలు రా అసలు వంకాయ కూర తిన్నానయా నిన్న, ఎంత అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది, అసలు దాని రుచి ఇంతవరకు అసలు నేను అంత అద్భుతంగా ఉంటుంది అనుకోలేదయా అని అంటే, ఏం చెబుతున్న మహారాజా వంకాయ చరిత్ర, అసలు కూరగాయలన్నింటిలోకి రాజు వంకాయే, అసలు దాని ఆకారమే వేరు మహారాజా, దాని వర్ణం వేరు, అమ్మో కూరగాయలన్నింటిలోకి రాజు చాలా గొప్పది వంకాయ అంటాడు. మరుసటి రోజు రాజుగారు వచ్చి, మంత్రివర్య ఏ వంకాయ కూర ఏమో కానీ నాయన తింటే నోటికి రుచిగానే ఉంది, కానీ ఇదిగో తిన్నకాడ నుంచి ఎలర్జీ స్టార్ట్ అయింది, నాకంతా ఏదో దురద తిన్న కాడ నుంచి ఏదో అయిపోయింది, దరిద్రపు వంకాయ కూర తిన్నాను, పొరపాటున తిన్నాను అంటే, నిజంగా మహారాజా దానంత దరిద్రపుది ఇంకొకటి లేదు మహారాజా. రాజు తెల్లబోయి చూస్తున్నాడు, నిన్నేమో కూరగాయలన్నింటిలోకి రాజు అన్నాడు, ఇప్పుడే దానంత దరిద్రపుది లేదు. అంతటితో వదిలిపెట్టల మంత్రి. అసలు దాని ఆకారం చూశారు మహారాజా, దాని కలర్ ఏందో అర్థం కాదు, సగం నుంచి ఒక కలర్ ఉంటుంది, సగం నుంచి ఒక కలర్ ఉంటుంది. దాని ఆకారం కూడా చూడండి, వంకర తిరిగిపోయి వంకర టింకర, దాని అవతారం దాని వ్యవహారం. బే నాకు మహా చిరాకు మహారాజా. రాజు అన్నాడు, ఏమయ్యా నువ్వు మహా ఇదిలాగున్నావే, నువ్వు నిన్న బాగుందంటే నేను కూరగాయలన్నింటిలోకి రాజు అన్నావు, ఈరోజు ఏదో జిల్ల వచ్చిందయ్యా బాగలేదంటే నేను దానంత దరిద్రపుతి లేదంటున్నావు, ఏంటయ్యా నువ్వు రెండు మాటలు మాట్లాడుతున్నావు అంటే, నేను ఎన్ని మాటలైనా మాట్లాడతాను మహారాజా, నేను మీకు మంత్రిని కానీ వంకాయ కాదుగా అన్నాడంట. నేను మీకు మంత్రిని కానీ నేను వంకాయకి మంత్రిని కాదుగా మహారాజా, నేను దానికి మంత్రిని అయితే దాని పక్షం వహించి మాట్లాడేవాడు, నేను మీ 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 పక్షంలో ఉన్నాను, మీరు నంది అంటే నంది అంతే. బాలే వాడివయ మంత్రి అని రాజు పగలబడి నవ్వుకుని, మొన్న ఎట్లున్నారు మీ తండ్రి సన్నిధులను పలకరించాడంట, బాగానే ఉన్నారని చెప్పాను. ఎవరు రాజా? చిన్నప్పుడు కథ చెప్పి ముగింపులో పెద్దోళ్ళు ఇట్టు అనేవాళ్ళు. ఆ తర్వాత ఏమైందంటే, ఏమైంది ఏముంది నిన్ను అడిగారులే, నువ్వు బాగున్నావా ఏంటని అడిగారు, మా వాడు ఎట్టున్నాడని అడిగారంటే, ఊరుకో తాతయ్య, మరి ఇంకేముందిరా నిద్రపో అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అట్లాగా ఏమయ్యా నీ యజమానుడికి నువ్వు కనపరిచే న్యాయం ఇదేనా, నమ్మకత్వం ఇదేనా అంటే, నేను దేవునికి నమ్మకంగా ఉండాలి, ఇశ్రాయేలు జనాంగానికి నమ్మకంగా ఉండాలి, నియమించిన రాజుకు నమ్మకంగా ఉండాలని చెప్పాడు. కానీ నిజంగా దావీదుకే నమ్మకంగా ఉన్నాడు. దావీదుకు నమ్మకంగా ఉన్నాడు కాబట్టే అబ్షాలోము కొలువులో ప్రాణాలకు తెగించి నిలబడ్డాడు హూషై.